అందరికీ నమస్కారం. నేను సురేష్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూడబోతున్న రోడ్డు వైజాగ్ క్రికెట్ స్టేడియం ఉంది కదండి. క్రికెట్ స్టేడియం నుంచి ఎండాడికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో లా కాలేజ్ రోడ్లోకి వెళ్తే ఆ రోడ్డు డైరెక్ట్గా రుషికొండ బీచ్కి వెళ్తుందండి. ఈ మధ్యనే ఈ రోడ్డుని డెవలప్ చేశారు, వైడ్గా చేశారు. ఒకప్పుడు ఎంత ఉండేదంటే ఒక వెహికల్ వస్తే ఒక వెహికల్ వెళ్ళటానికి కూడా ఇబ్బంది ఉండే అంత చిన్నదిగా ఉండేది. అలాంటి రోడ్డుని ఇప్పుడు సిక్స్ లైన్ చేశారు. చూశారు కదా, ఇటువైపు మూడు వరుసలు, అటువైపు మూడు వరుసలు. ఈ రోడ్డు ఎంత అందంగా ఉంటుందంటే ఈ రోడ్డు ప్రయాణం చూశారు కదండి. ఈ లెఫ్ట్కి వెళ్తే డైరెక్ట్గా మనం కార్ షెడ్ మిథిలాపురి కాలనీకి వెళ్ళిపోతాం. చూశారు కదా రోడ్డు ఎంత వెడల్పుగా ఎంత బాగా చేశారో. మొత్తం గ్రేటర్ కమ్యూనిటీ, పెద్ద పెద్ద విల్లాస్, అపార్ట్మెంట్లు అన్నీ కూడా ఇక్కడ ఈ రోడ్లో ఉన్నాయండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది ఈ రోడ్డు. ఆ కొండపైన ఇల్లులు చూస్తున్నారు కదా, అవి శ్రీరామ్ హైట్స్ అండి. ఇండివిజువల్ విల్లాస్ అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. వైజాగ్ రోడ్డు ప్రయాణంలో ఈ రోడ్డు చాలా అందమైంది. ఇదిగోండి మెయిన్ ఎంట్రన్స్. ఈ లెఫ్ట్ సైడ్ కూడా చాలా వరకు ఇండివిజువల్ గ్రూప్ హౌస్లు కట్టేస్తున్నారు. అసలు మెయిన్ ఈ ఈ రోడ్డు వీడియో తీసి పెట్టిన కారణం ఏంటంటే, ఈ రోడ్లో పనోరమా టవర్స్ కట్టకముందు అసలు ఇదంతా అడవి అండి. చూస్తున్నారు కదా, ఎదురుగా పెద్ద అపార్ట్మెంట్ కనబడుతుంది కదా, హైట్ బిల్డింగ్ దగ్గర అది ఇరవై అంతస్తుల బిల్డింగ్ అండి. ఆ బిల్డింగ్ కట్టకముందు ఇదంతా అడవి అండి.
చూస్తున్నారు కదా beach, Panorama towers, GITAM college, GITAM hospital, రుషికొండ, ఇదంతా కూడా మా చిన్నప్పుడు మొత్తం అడవేనండి. మొత్తం అడవే. ఎలాంటి అడవి అంటే కనీసం అసలు ఈ రేడు రోడ్డు నా నడిచి వెళ్ళే మార్గం కూడా లేదనమాట. అలాంటి అడవిది. కానీ ఇప్పుడు చూశారు కదా, different different roads, different different. ఇంకా ఫ్యూచర్లో ఇంకెన్ని వస్తాయో ఇక్కడ, ఇంకా ఫ్యూచర్లో ఎన్ని వస్తాయో తెలీదు. ఇప్పుడైతే ఖాళీగా ఉంది. చూశారు కదండి, ఆ కొండపై కూడా రోడ్డు వేస్తున్నారు. ఇది రుషికొండ రెండు వేల ఇరవై నాలుగులో ఇలా ఉంది. ఇంకొక ఐదారు సంవత్సరాల్లో ఎలా ఉంటుందో తెలీదు.
రుషికొండ వెళ్తున్నప్పుడు కనిపించే వీవింగ్ అండి ఇదంతా. చూసారు కదా, రైట్లో కోన్ టైప్లో ఉంది కదండి, అదే రుషికొండ. చూసారు కదా, ఆ పక్కన ఉన్న పెద్ద బిల్డింగ్లన్నీ కూడా గీతం కాలేజు. ఇప్పుడు మనం సౌత్ వైపు అంటే మన రుషికొండ నుంచి మన స్టేడియంకి వెళ్ళే వైపు వీవింగ్ ఎలాగుంటుంది అనేది చెప్పి నేను చూపిస్తున్నానండి రివర్స్ డ్రైవింగ్లో. చూశారు కదా, అదే పనో పనోరమా టవర్స్. అసలు ఒకప్పుడు అయితే ఇది మొత్తం అడవేనండి, ఇది మొత్తం అడవి. అసలు ఆ పనోరమా టవర్స్ కట్టక ముందు అసలు ఎటువంటి రోడ్డు లేదు ఇక్కడ, అసలు కనీసం నడిచి వెళ్ళడానికి కూడా తోవలేదు. అలాంటిది ఇప్పుడు ఇంత పెద్ద రోడ్లు వేశారు. చూశారు కదా ఎంత బాగుందో. మా చిన్నప్పుడు ఈ రోడ్లో ప్రయాణం చేసేవారు ఎవరైనా సరే, గీతం కాలేజ్ స్టూడెంట్స్ అయినా, నైంటీ ఎయిటీస్లో అప్పుడులో వైజాగ్లో ఉన్న వాళ్ళు అయినా సరే ఆశ్చర్యపోతారండి. చూశారు కదా.
ఇప్పుడు చూస్తున్న ఈ రోడ్డు ఉంది చూసారండి, ఇది రుషికొండ వచ్చేసాం. ఇక్కడ ఒక అందమైన సెలయేరు ఉండేదండి, చాలా అంటే చాలా అందమైన సెలయేరు. రుషికొండ ఊర్లోకి వచ్చేసాం. ఇదిగోండి చూసారు కదా కొండపైన అది రామానాయుడు స్టూడియో అండి. లెఫ్ట్ సైడ్ ఉన్నది. రైట్ సైడ్ ఉన్నది మిలీనియం సాఫ్ట్వేర్ సొల్యూషన్ కంపెనీ. ఆ లెఫ్ట్ సైడ్ చివరిన కొండపైన ఉన్నది మటు రామానాయుడు స్టూడియో. ఇదండి రుషికొండ. చూసారు కదా ఊరు ఎంత బాగుందో. మీరు బీచ్ రోడ్లో ఉన్న విజన్ వేరే అండి, ఇప్పుడు చూస్తుంది వేరే. చూసారా లెఫ్ట్ సైడ్ కొండపైన ఇదిగోండి బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసారా. ఈ బ్రిడ్జ్ చిన్నప్పుడు ఇక్కడ ఒక అందమైన సెలయేరు ఉండేదండి.
ఈ బ్రిడ్జ్ దగ్గర చిన్నప్పుడు లొకేషను ఎంత బాగుండేదంటే నిజంగా వైజాగ్ నుంచి ఈ ఇక్కడ వరకు కూడా కొంత తోవ ఉండేదండి, మట్టి రోడ్లా ఉండేది. రైట్ సైడ్ అంతా కూడా మామిడి తోట. ఇదిగోండి ఆ కనిపిస్తున్న బిల్డింగ్లు అవన్నీ కూడా మామిడి తోట. ఇంత ఏదో చిన్న తోవ అండి, చిన్న రోడ్డు, ఒక కారు వచ్చి ఒక లారీ వచ్చి అంత తోవ ఉండేది అనమాట. ఆ లెఫ్ట్ సైడ్ కొండ ఉంది చూసారా, ఆ కొండ దగ్గర మొత్తం చుట్టూ పెద్ద సెలయేరండి. ఎలాగంటే ఇప్పుడు మనకి గంభీరం రిజర్వేర్ ఉంది కదా, గంభీరం రిజర్వేర్లా ఉండేది. అదేంటంటే మొత్తం IT park అయిన తర్వాత చాలా డెవలప్మెంట్లో మొత్తం వాటర్ అంతా పొల్యూట్ అయిపోయి ఇంకా చెట్లు కొండలు కొట్టేసి తవ్వేసి కప్పేసి మొత్తం అంతా ఇంకా కనుమరుగు అయిపోయింది. అక్కడికి వెళ్ళటానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే మొత్తం చుట్టూ బిల్డింగ్లు కట్టేశారు. కానీ ఆ సెలయేరు అందం అంటే చాలా అంటే చాలా అందంగా ఉండేదండి నిజంగా. ప్రస్తుతానికి వైజాగ్లో గంభీరం రిజర్వేర్ ఉంది, సేమ్ ఆ రిజర్వేర్ లాగే ఉండేదండి మొత్తం అంతా కూడా మంచి మంచి. ఇప్పుడు ఈ సర్కిల్ ఉంది చూసారా, ఇదంతా అడవేనండి, ఇదంతా అడవే. ఆ సెలయేరు దగ్గరికి మేము చిన్నప్పుడు వచ్చేటప్పుడు మాకు నక్కలు, కుందేళ్ళు, పాములు, అంటే జంతువులే, జింకలు కూడా తిరిగేవి. ఇది అలాంటి అడవి అనమాట. దగ్గర నేను చెప్పేది ఏంటంటే పాతిక సంవత్సరాల కిందటి విషయం చెప్తున్నాను. రెండు వేల నాలుగు, రెండు వేల రెండు ఆ టైంలో విషయాలు ఇవన్నీను. అప్పుడు అదంతా అడవి. అలాంటిది ఇప్పుడు చూస్తే ఎంత డెవలప్, ఎంత మహానగరం చూసారు కదండి. ఈ రోడ్డు రీసెంట్గా వేసారండి, ఇది డబుల్ రోడ్డు. ఇటు చూసారు కదా, ఈ రోడ్డు ఎండింగ్లో లెఫ్ట్కి వెళ్తే సన్నీ లేయర్స్ అంటే సింగపూర్ కాలనీ అంటారు కదండి, వైజాగ్ బీచ్ రోడ్ నుంచి కనిపిస్తుంది కదా, ఆ లెఫ్ట్కి సింగపూర్ కాలనీకి వెళ్తుంది. ఇంకా అలాగలాగా IT Madhurawada IT సైజ్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ మనం రైట్కి తిరిగితే బీచ్ రోడ్ అండి, వైజాగ్ బీచ్ రోడ్డు. చూసారు కదండి ఈ రోడ్డు ఎంత బాగుండదో. ఇది ఒక మెమరీ అండి. ఈ రోడ్లో ప్రయాణం చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఒకప్పుడు ఇది అడవి, ఇప్పుడు అలాంటి అడవి ఇప్పుడు ఇలా అయిపోయిందా అనుకుంటారండి. చూసారు కదండి మొత్తం IT SEZ. ఒకప్పుడు ఇదే రోడ్డు రుషికొండ నుంచి అటు వెళ్ళాలంటే ఎండాడ వైపు రోడ్డు చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు అది కూడా పెద్ద రోడ్డు వేసేసారు. ఆ రోడ్డు చిన్నగా ఉండేటప్పుడు ఈ రోడ్లో నుంచి ఎక్కువ వెళ్ళేవారు అనమాట. ఇది డైరెక్ట్గా చూసారు కదండి IT SEZ బీచ్కి వచ్చేసాం, బీచ్ కనిపిస్తుంది. ఇదండి ఒక వైజాగ్ సముద్ర తీరంలో ఒక అందమైన మా జ్ఞాపకాలు.